హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కావ్య గురించి కొన్ని న్యూస్లో వైరల్ అవుతున్న ఏంటి చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ని ఇంటర్వ్యూ అయిన తర్వాత కొంతమంది నిఖిల్ని తిట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అసలు ఇంత ఇదిగా ప్రేమించే కొడుకు దొరకడం వాళ్ళ అదృష్టం, అంటే వాళ్ళ తల్లిదండ్రుల వైపు నుంచి చూస్తే కొడుకు దొరకడం అదృష్టం ఓకే, బట్ కావ్య వైపు నుంచి చూస్తే కావ్య ఇన్ని సంవత్సరాలు తను నమ్మి 6 ఇయర్స్ తనతో రిలేషన్షిప్లో ఉంది, బట్ బయటకైతే చెప్పలేదు. రిలేషన్షిప్లో ఉన్న తర్వాత కూడా తనని పట్టించుకోకుండా తర్వాత ఏదో చిన్న ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళ పేరెంట్స్ వైపు ఉండి తనొక్కతే ఉన్న తనని వదిలేశాడని చెప్పి తను హర్ట్ అయ్యింది. బట్ దాని గురించి అయితే ఇప్పుడు బయటకు రాలేదు. కాకపోతే ఒకటైతే వైరల్ అయిపోతుంది. ఇప్పుడు ప్రియాంకది ఉంది కదా, ప్రియాంక 27th birthday అప్పుడు ఒక ఫోటోషూట్ చేసుకుందట. ఆ ఫోటోషూట్లో కాళ్ళ మీద షూ మీద ఇట్లా కేక్ పెట్టడం ఇది వచ్చేసి వైరల్ అయిపోయింది. ఎంత వైరల్ అయిందంటే మీకు ఇంకా ఫ్యూచర్లో తిండి కూడా దొరకదు, ఇట్లా లేని వాళ్ళు లేక బాధపడుతుంటే ఉన్నవాళ్ళు ఇట్లా ఫుడ్ని ఇట్లా ఇన్సల్ట్ చేస్తే ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇదొకటి వైరల్ అయిపోతుంది. ఇది వైరల్ అవ్వటం పక్కన పెడితే ఈ ప్రియాంక దాంతో పాటు కలిపి నిఖిల్ని వైరల్ చేస్తున్నారు. ఏంటంటే నిఖిల్ వాళ్ళ సిస్టర్ కదా, అంటే సిస్టర్ బాండింగ్ కదా, నిఖిల్ అన్న చెప్పాలి కదా ఇట్లాంటి ఫోటోషూట్స్ తీసుకోకూడదని అన్నట్టు కొంతమంది మెసేజ్లు పెట్టారు. అంటే ఎవరి ఫోటోషూట్ వాళ్ళ ఇష్టం.
సో
ప్రియాంక దగ్గర కూడా నిఖిల్ని ట్రోల్ చేస్తున్నారు. యాక్చువల్గా దీని దగ్గర కాకుండా ఇంకొకటి వచ్చేసి నిఖిల్ ప్లస్ ప్రియాంక ఒక సాంగ్ కూడా డ్యాన్స్ చేశారు, అంటే వాళ్ళ ఛానల్లో రీల్ చేసినట్టు చేశారనమాట. దాన్ని తీసుకొని అట్లా చేసినప్పుడు ఇప్పుడు ఇట్లాంటి వాటిలో కూడా కొంచెం డీసెంట్గా అట్లా ఉండాలని చెప్పి చెప్పాలి కదా అని చెప్పి వైరల్ అవుతుంది అనమాట. ఇదే కాకుండా ప్రియాంక వచ్చేసి వాళ్ళ మదర్ చేత ప్రెగ్నెన్సీ ఫోటోషూట్ అని చెప్పి ఒకటి చేపించింది. యాక్చువల్గా ఇదైతే అసలు అంటే వాళ్ళ మదర్ చేత తను ప్రెగ్నెన్సీ ఫోటోషూట్ ఎందుకు చేపించిందనే తన ఛానల్లో పెట్టింది. ఏంటంటే తను ప్రియాంకని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన ఫీలింగ్స్ అయింది, అది నేను చూడాలనుకున్నాను అందుకని చెప్పి తీయించాను ఫోటోషూట్ అని చెప్పి చెప్పింది అనమాట.
ఎలా ఫీల్?
కానీ ఇప్పుడు నెట్లో అయితే ఇది హల్చల్ చేసేస్తుంది, అందరూ మండిపడుతున్నారు అనమాట.